Hi friends, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి గణపతికి ఎంతో ఇష్టమైన పప్పు ఉండరాలండి. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకుందాం. దీనికోసం ఫస్ట్గా ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో 2 కప్పులు వాటర్ పోసేసుకోవాలండి. ఒక మెజర్మెంట్ తీసుకుంటే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది, కాకపోతే ఎక్కువ తక్కువ అన్నట్టు ఉంటుంది కదా. 2 కప్పులు వాటర్ తీసుకొని నేను ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను. 2 స్పూన్లు శనగపప్పు నానబెట్టేసుకొని మరుగుతున్న వాటర్లో అయితే వేసాను. ఈ పప్పు కొంచెం ఉడుకుతుంది. దీంట్లోనే 1 కప్పు బెల్లం, 2 కప్పుల వాటర్కి ఒక కప్పు బెల్లం సరిపోద్దండి. 2 స్పూన్ల కొబ్బరి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి పొడి అయితే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. అలా బెల్లం కరిగించుకొని లైట్గా మరుగుతున్నప్పుడు దీన్ని బాగా మరగపెట్టుకోవాలి. బెల్లం కరగాలి, పప్పు కూడా ఉడకాలి కదా, బాగా మరగపెట్టేసుకోవాలండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఉడికినప్పటికీ బియ్యం పిండి మనం వాటర్ 2 కప్పులు తీసుకున్నాం కదా, బియ్యం పిండి కూడా 2 కప్పులే తీసుకుంటున్నాను. ఇక్కడ బియ్యం పిండి 2 కప్పులు తీసుకున్నాం కదా. ఇలా తీసుకునేసరికి ఇలా అయిపోద్ది. ఇలా వేడి వేడి మీద ఇలా కలిపేసుకోవాలి, ఉండలు కట్టకుండా కలిపేసుకొని లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. మనకి ఉండలు చుట్టినప్పుడు చేతికి అంటకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. 2 స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి లేకపోతే మీరు నూనెతో కూడా నార్మల్గా ఉండలు చుట్టినప్పుడు నూనె అయితే వేయకూడదు. నూనెతో ఉండలు చుట్టినప్పుడు చేతికి నూనె రాసుకొని ఉండలు చుట్టేసుకోండి. ఇది కొంచెం చల్లారాక ఇలా మెదిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చక్కగా మెదిపేసుకొని చేతికి కొంచెం కొంచెం నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసుకొని మనం ఉండ్రాలు అనేవి చుట్టుకోవాలి. ఉండ్రాలు, కుడుములు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మీరు తయారు చేసుకోవచ్చు. నేను ఎక్కడైతే 3-4 టైప్స్ అయితే తీసుకున్నాను.
షేప్తో అయినా తీసుకోవచ్చు, నార్మల్గా మనం చేత్తో అయినా కూడా చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా అయిపోద్ది. పెద్ద శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదు. వినాయక చవితి రోజు హర్యానా హర్యానా పడాల్సిన అవసరం ఉండదు. అంతే, ఇలా అన్నీ తయారు చేసి పెట్టేసుకొని మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసేసుకొని ఇడ్లీ పాత్ర పైన పెట్టేసుకొని దాంట్లో మనం ఇప్పుడు ఉండ్రాళ్ళు ఇవన్నీ చేసి పెట్టేసుకున్నాం కదా, అవన్నీ ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అన్నీ ఒకే టైప్లో చేసేసుకున్నా పర్లేదు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో చేసుకున్నా పర్లేదు. ఇలా అన్నీ మనం చేసినవన్నీ ఇందులో పెట్టేసుకొని చక్కగా ఆవిరికి ఈ కుడుములన్నీ ఉడికించుకోవడమేనండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ ప్రాసెస్లో మనకి వినాయక చవితికి కుడుములు, ఉండ్రాలు అన్నీ తయారైపోయినట్టే. చూడండి, చిన్న చిన్న అప్పాలు కూడా. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.